Hello friends, welcome back to our channel. అమెరికాలోని NRIలు పంపించే డబ్బులపై ఐదు శాతం పన్ను ప్రతిపాదన భారతీయులకు కష్టాలు తెస్తోందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అది గ్రీన్ కార్డ్ హోల్డర్లు, హెచ్ వన్ బి వీసాదారుల నుంచి భారత్కు వచ్చే డబ్బుపై ప్రభావం చూపిస్తుందంటున్నారు. దీనివల్ల రూపాయి విలువ పడిపోయే ప్రమాదం ఉందని, పేద కుటుంబాలు విద్య, వైద్యం కోసం ఎదురుచూసే డబ్బు అందక ఇబ్బంది పడవచ్చని అంచనా వేస్తున్నారు. భారతీయులపై ట్రంప్ ట్యాక్స్ ఏ విధంగా ప్రభావం చూపుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతిపాదించిన కొత్త పన్ను విధానం భారతదేశంలో కలకలం రేపుతోంది. అమెరికా పౌరులు కాని వారు విదేశాలకు పంపే డబ్బుపై ఐదు శాతం పన్ను విధించాలని అమెరికా భావిస్తోంది. దీనివల్ల భారతీయ కుటుంబాలపై రూపాయి విలువపై ప్రభావం పడనుందని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. జీటీఆర్ఐ అనే సంస్థ ఈ విషయంపై ఓ నివేదిక విడుదల చేసింది. అమెరికా హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో the one big beautiful bill పేరుతో ఒక బిల్లును ప్రవేశపెట్టారు. ప్రకారం గ్రీన్ కార్డ్ హోల్డర్లు, H one B, H two A వీసాలపై పనిచేసే ఉద్యోగులు తమ స్వదేశానికి డబ్బు పంపితే పన్ను కట్టాల్సిందే. అమెరికా పౌరులకు మాత్రం ఈ పన్ను ఉండదు. ఈ ట్యాక్స్ విధానం అమలైతే భారతదేశానికి వచ్చే డబ్బు చాలా వరకు తగ్గిపోతుందని, దీనివల్ల దేశ ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావం పడుతుందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారతదేశానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సుమారు నూట ఇరవై బిలియన్ డాలర్ల డబ్బు విదేశాల నుంచి వచ్చింది. అందులో ఇరవై ఎనిమిది శాతం అమెరికా నుంచి వచ్చిందే. ఈ విషయాన్ని జీటీఆర్ఐ నివేదిక తెలిపింది. ఇప్పుడు ఆ డబ్బులపై ఐదు శాతం పన్ను విధిస్తే డబ్బులు పంపే వారిపై భారం పడుతుంది. ఈ విషయంపై జీటీఆర్ఐ వ్యవస్థాపకులు అజయ్ శ్రీవాస్తవ మాట్లాడుతూ, విదేశాల నుంచి పంపే డబ్బులు పది నుంచి పదిహేను శాతం తగ్గితే భారతదేశానికి ఏటా పన్నెండు నుంచి పద్దెనిమిది బిలియన్ డాలర్ల నష్టం ఉంటుందన్నారు. విలువ కూడా పడిపోయే ప్రమాదం ఉంది. డాలర్ల కొరత ఏర్పడినప్పుడు రూపాయి విలువను కాపాడేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరచుగా జోక్యం చేసుకోవాల్సి ఉంటుంది. రూపాయి విలువ ఒక డాలర్తో పోలిస్తే ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు వరకు తగ్గవచ్చని నివేదిక అంచనా వేస్తోంది. కేరళ, ఉత్తరప్రదేశ్, బీహార్ వంటి రాష్ట్రాల్లో చాలా కుటుంబాలు విదేశాల నుంచి వచ్చే డబ్బులపై ఆధారపడి ఉన్నాయి. ఆ డబ్బుతోనే పిల్లల చదువులు, వైద్య ఖర్చులు, ఇంటి ఖర్చులు ఇటువంటివన్నీ సజావుగా సాగుతాయి. ఇలాంటి సమయంలో డబ్బు రావడం తగ్గిపోతే పేద కుటుంబాలు ఇబ్బంది పడతాయని, దేశ ఆర్థిక వ్యవస్థ కూడా కష్టాల్లో పడుతుందని నివేదిక పేర్కొంది. వేయడం వల్ల అభివృద్ధి చెందుతున్న దేశాలకు ఆర్థిక సహాయం అందడం తగ్గిపోతుంది. పేద దేశాల్లో ఆదాయం తగ్గి ఆర్థికంగా వెనుకబడిన దేశాలు మరింత బలహీనపడతాయి. ప్రపంచ మూలధన ప్రవాహంపై పన్ను విధించడం ద్వారా అమెరికా ప్రపంచ అభివృద్ధి నిధుల మార్గానికి అంతరాయం కలిగిస్తోందని, పేద దేశాలలో గృహ ఆదాయాన్ని తగ్గించవచ్చని, ఇప్పటికే అసమానత, అస్థిరతతో పోరాడుతున్న ఆర్థిక వ్యవస్థల్లో డిమాండ్ను బలహీనపరచవచ్చని నివేదిక పేర్కొంది. ప్రపంచంలోని డబ్బు ప్రవాహంపై పన్ను వేయడం ద్వారా అమెరికా ప్రపంచ అభివృద్ధికి ఆటంకం కలిగిస్తోందని తెలుస్తోంది. ఈ నిర్ణయం పేద దేశాల ఆదాయాన్ని తగ్గిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.